Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. గగన్ని బయటకు తీసుకెళ్లిన భూమి అక్కడ మరి ప్రేమగా భూమికి పానీపూరి తినిపించాడా? తరువాత భూమి చెప్పే మాటలకి గగన్ మరి ఎంతగా ఆకట్టుకున్నాడో, అలాగే వీళ్ళిద్దరూ మరి హాయిగా ఈ చల్లని వాతావరణంలో కబుర్లు చెప్పుకుంటూ మరి ఒకరినొకరు మనసు విప్పి మాట్లాడుకుంటున్న భూమి గగన్లకి మరి పెళ్లి విషయాలు కూడా మాట్లాడుకుంటారా? అసలు భూమిని మరి గగన్ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడో చెప్పాడా? ఇలా చెప్తున్న సమయంలో మరి అపూర్వ మళ్ళీ రెండోసారి మీడియాకి హింట్ ఇచ్చిందా? మరి వచ్చిన మీడియా వాళ్ళు గగన్ని మరి పట్టుకుని ప్రశ్నిస్తే ఈసారి మరి గగన్ చెప్పే సమాధానానికి అందరికీ మతిపోయిందని అనిపించాలి. ఇంకా మరి అలా గగన్ భూమిల పరిచయం ఎక్కడి వరకు వెళ్తుంది? అలాగే అతి త్వరలోనే వీళ్ళిద్దరి పెళ్ళి పీటలు ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్కి రాత్రంతా నిద్ర పట్టక అలా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. మరి భూమి తనని ఒకప్పుడు కాపాడింది. ప్రాణాలతో గగన్ ఈరోజు ఉన్నాడు అంటే అది భూమి చలవే. తను శరత్చంద్ర కూతురవని ఎవరవని తన ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా అమాయకత్వంగా ఉండి తనతో తను ఎంతగా కోపగించుకుంటున్నా చాలా ప్రేమగా మాయ చేసి తన గుండెల్లోకి వచ్చేసింది భూమి. మరి ఇప్పుడు ఎంత కోపం ఉన్నా ఏమున్నా భూమిని వదులుకోవటానికి తను సిద్ధంగా లేడు. అందుకని వాళ్ళ అమ్మకి చెప్పాడు, మీడియా ముఖానిగా అందరికీ మరి ఉన్న క్లారిటీ ఇచ్చేశాడు. తన మీద ఉన్న స్నేహంతోనే తను నేను పెళ్లి చేసుకుంటున్నాను, శరత్చంద్ర గారి అమ్మాయిగా నేను చూడటం లేదు అని చెప్పి మరి అందరికీ సభాముఖంగా చెప్పిన తర్వాత ఇంకా భూమి తను ఒక్కొక్క విషయం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఇంకా భూమి ఫోన్ చేస్తుంది. ఫోన్ రాగానే ఇంత వేళప్పుడు భూమి ఫోన్ చేయటం ఏంటి అని చెప్పి చూసి లిఫ్ట్ చేస్తాడు. ఏంటి భూమి ఈ సమయంలో ఫోన్ చేసావు అనగానే, ఏంటి చేయకూడదా, ఏమైనా గీత గీసారా ఈ సమయంలోనే ఫోన్ చేయమని చెప్పి, చూడు భూమి నా మనసు ఏం బాగాలేదు, చెప్పు ఎందుకు ఫోన్ చేసావు అనగానే, నా మనసు అయితే చాలా బాగుంది. ఏంటి నీ మనసు బాగుందా? ఎందుకో ఏంటో ఇలా ఫోన్లో కాదు, డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాను, వచ్చేయండి మా ఇంటి దగ్గరకు వచ్చేయండి అనగానే, ఒక నిమిషం ఆలోచిస్తాడు. సరే బయలుదేరి వస్తున్నాను అని చెప్పేసి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు ఇంకా హ్యాపీగా గగన్ గారితో మాట్లాడతాను. ఆయన నా పట్ల తీసుకున్న జాగ్రత్త కోసం, నా పరువు కాపాడడం కోసం తీసుకున్న నిర్ణయం కోసం ఆయనకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. కానీ గగన్ గారు, మీరు నన్ను వదులుకోరని నాకు తెలుసు, నేనంటే ఇష్టమని తెలుసు. ఈ ప్రేమ కోసమే ఎదురు చూశాను. నేను ఎవరి కూతుర్నైనా తెలిసి కూడా నా మీద ప్రేమ చచ్చిపోలేదన్నారు చూసారా, ఆ ప్రేమ కావాలి నాకు. నేను ఒక్కసారి శరత్చంద్ర గారి కూతుర్నని చెప్పి మీరు వదులుకోవడానికి సిద్ధపడేది అయితే ప్రేమే కాదు. కాబట్టి ఈ ప్రేమ కోసం నేను గత సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను గగన్ గారు. ఎందుకంటే నాకు నేనుగా మీరు ఇష్టపడుతున్నారు. మీ ప్రేమ చాలా అమూల్యమైంది, విలువైంది. అలాంటి ప్రేమ నాకు దక్కడం నాకు సంతోషం అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి నక్షత్ర కోసం కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నక్షత్ర ఎంత కాదన్నా అది నా చెల్లె, కానీ ఆయన్ని గాఢంగా ప్రేమిస్తాను అంటుంది. ఎలా వీలవుతుంది? నా చెల్లి, నా రక్తం పంచుకుపుట్టిన చెల్లె, కానీ ఆయన మనసులో లేదే. ఇప్పుడు మా ఇద్దరికీ పెళ్ళి అంటే ఈ నక్షత్ర ఏం చేస్తుందోనని అదొక గొడవగా ఉంది, అదో బాధగా ఉంది. ఓ పక్కన ఆనందం, మరొక పక్క సంతోషం. ఏం జరగబోతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగన్ని కలవటానికి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద ఇంకా నక్షత్ర బాగా తాగేసి మత్తులో తొలతూగుతూ ఉంటే అపూర్వ చూస్తుంది. ఏయ్ నక్షత్ర, నీకేమైంది, ఏంటిది, ఇలా తాగొచ్చావేంటి అని చెప్పేసి అడుగుతుంది. అవును మమ్మీ, ఎవరికన్నా బాధగా ఉంటే చాలామంది తాగి తన బాధను మర్చిపోతారు అంటారు కదా, అలాగే నా బాధను కూడా మర్చిపోవాలని తాగాను మమ్మీ. నీకేమవుతుంది, నీకు అసలు నేనేం చెప్పలేకపోతున్నాను. ఏం నక్షత్ర, నువ్వే అనుకుంటూ నేను బతుకుతుంటే మీ నాన్నేమో అపస్మారక స్థితిలో ఉన్నారు, నువ్వేమో ఇలా తాగొస్తే నేనేమైపోవాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడు మమ్మీ, నా మీద ఆశ వదులుకో మమ్మీ, నాకు బతకాలని లేదు, నేను చచ్చిపోతాను మమ్మీ అని చెప్పేసి అంటుంది.
చావే పరిష్కారమే దేనికే? అయినా అంత పిచ్చి ప్రేమేంటే? వాడు నిన్ను అసహించుకుంటున్నాడు, వాడు నిన్ను పెళ్లి చేసుకోడు, వాడు నిన్ను ప్రేమించటం లేదు, వాడి కోసం చస్తాననుకోవటం ఏంటి నక్షత్ర అనగానే, లేదు మమ్మీ, బావని నేను చచ్చేంతగా ప్రేమించాను, కానీ బావ ఈరోజు అందరికీ మీడియా ముఖంగా దాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాత నా గుండెల్లో గుచ్చుకున్నట్టు అయింది. నాకు ఈ జీవితం మీద విరక్తి కలిగింది. నేను కూడా అసలు ఇంకా ఇక్కడ ఈ లోకంలో ఉండదలుచుకోలేదు మమ్మీ అని చెప్పేసి అంటుంది. చూడు నక్షత్ర, నువ్వు అంతగా వీక్ అయిపోవద్దు, నీకేం కావాలో చెప్పు, అది చేస్తాను, ఖచ్చితంగా చేస్తానమ్మా, నాకున్నది నువ్వే, ఈ ఆస్తి ఈ ఐశ్వర్యం ఏం చేసుకోవాలి నక్షత్ర, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే అనగానే, చూడు మమ్మీ, నాకు ఒక మాట ఇవ్వు, గగన్ బావతో నా పెళ్లి జరిపిస్తానని మాట ఇవ్వు. ఆ భూమిని ఎట్టి పరిస్థితుల్లో బావ పెళ్లి చేసుకోకూడదు, అది చేసుకుంటే మరుక్షణమే నేనేమవుతానో తెలుసు కదా అనగానే, ఇంకా కూతురి ప్రేమని అర్థం చేసుకున్న అపూర్వ ఎలాగైనా సరే గగన్ని నక్షత్రకే ఇచ్చి చేయాలని, భూమిని తప్పించాలని, తప్పిస్తానని నక్షత్రకి మాటిస్తుంది. ఇప్పుడు సంతోషంగా ఉంది మమ్మీ, ఇప్పుడు నాకు బతకాలనుంది బావతో పెళ్లి చేసుకోవడానికి అని చెప్పి అంటుంది. సరే నువ్వెవరితో అనకు, నేను ఏదో ఒక ప్లాన్ చేసి తిమ్మిని బమ్మిని చేస్తూ ఏదో ఒకటి చేసి దాని పెళ్లి జరిగేటట్టుగా చూడను, గగన్తో నీకే పెళ్ళైనట్టు చేస్తాను, సరేనా? ఇలాంటి నిర్ణయాలను తీసుకోవద్దు, నువ్వేం చేసుకోవద్దమ్మా అని చెప్పేసి చెప్తుంది. సరే మమ్మీ అని చెప్పేసి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి ఆ రాత్రి వేళ బయటకు వచ్చి గగన్తో కలవడానికి బయటకు వస్తుంది. అప్పుడే అపూర్వ చూస్తుంది. చూసి దీనికి ఇంకా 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 ఎక్కువ ధైర్యం పెరిగిపోతుంది. అందరూ చీకొట్టినా ప్రపంచమంతా ఏమన్నా ఇది మాత్రం వాడిని కలవడానికి ఇష్టం లేకుండా లేదు. వాడిని మరీ పిలిపించుకుని మరీ వాడిని కలవడానికి వెళ్ళింది. ఇది ఇలాగే రేపటి రోజున వీళ్ళిద్దరి పెళ్ళి జరిగిపోతే నా కూతురు నేను ఏమైపోవాలి అని చెప్పేసి అనుకుంటూ రగిలిపోతూ ఉంటుంది. ఇంకా భూమి అక్కడే నించోగానే గగన్ కారెక్కు భూమి అని చెప్పేసి అంటాడు. ఏంటి సార్ ఇక్కడే మాట్లాడొచ్చు కదా, ఇక్కడ మాట్లాడొద్దు, కారులోకి వెళ్ళి కూర్చుని అలా వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్తాడు. ఇంకా కారులో ఇద్దరు అలా కూర్చుని వెళ్తూ ఉండగా భూమి ఏం మాట్లాడకుండా చాలా లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. గగన్ సైలెంట్గా ఉంటాడు. ఇద్దరు ఒక 5 మినిట్స్ ఏం మాట్లాడుకోకుండా అలా ఉండేసరికి భూమిని ఏంటి సార్ ఏం మాట్లాడరేంటి అని చెప్పి అడుగుతుంది. మేడం గారు కూడా ఏం మాట్లాడటం లేదు కదా, అసలు పిలిచింది ఎందుకో తెలుసుకోవాలనుంది అనగానే, ఏంటో మిమ్మల్ని చూస్తుంటే మాటలే రావట్లేదు సార్, అయితే ఇక్కడ దిగిపోతావా వెళ్ళిపోతావా అని చెప్పి అంటాడు. మీరు మరీ సార్, మీరు జోకులు కూడా బాగానే వేస్తారు అనగానే, అవును మరి భూమి పరిచయం అయ్యాకే జోకులైనా ఏవైనా అనగానే, నిజంగా నన్ను అంతగా ప్రేమించారా మీరు అని చెప్పి అడుగుతుంది. ఏ అనుమానంగా ఉందా నా ప్రేమ కోసం అని చెప్పి అంటాడు. చచా అనుమానం లేదు, దాంట్లో నాకు కనిపిస్తున్నది స్వచ్ఛమైన ప్రేమ, 24 క్యారెట్స్ ప్యూరిటీ ఉన్న మీ ప్రేమని నేను సొంతం చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి అంటుంది. ఇంకా గగన్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఏంటి సార్ నేను ఇంతగా మాట్లాడుతూ ఉంటే మీరేంటి అలా చూస్తున్నారు? అదే నువ్వు మాట్లాడుతూ ఉంటే చూడాలనిపిస్తుంది, నాకు మాటలే రావట్లేదు అని చెప్పేసి అంటాడు. సార్ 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 ఇక్కడ ఆపండి సార్ అని చెప్పి అంటుంది. కొత్తగా మళ్ళా సారేంటి అనగానే, మీరే కదా సార్ పిలవమన్నది, ఇప్పుడు నువ్వు నాకు మా ఆఫీస్లో చేస్తున్న పిఏవి కాదు కదా, నాకు నువ్వు మరదలు అవుతావు కదా అని చెప్పి అంటాడు. అవును సార్ మీరు నాకు బావ అవుతారు అని చెప్పి అంటుంది. సరే ఈ బావ మరదల గోళెందుకు కానీ అక్కడ పానీపూరి అమ్ముతున్నారు, అక్కడ తిందాం సార్ అని చెప్పి అంటుంది. ఏం భూమి ఏం తినలేదా నువ్వు? కడుపు నిండిపోయింది సార్ మీ మాటలు చూసిన తర్వాత అనగానే, అవును భూమి నువ్వంటే నాకు చాలా ప్రేమ, నిన్ను ఎవరు ఏమన్నా నిన్ను తక్కువ చేసినా నేను తట్టుకోలేను, అందుకే నా ఈగో ఫీలింగ్స్ నా కష్టాలు నావన్నీ పక్కన పెట్టేశాను, నీ జీవితం బాగుండాలని నీకోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటాడు. సరే సార్ ఇప్పుడు నేను మీకు ట్రీట్ ఇస్తున్నాను అనుకోండి అని చెప్పి దిగమంటుంది. వద్దు అని చెప్పేసి అంటాడు. సరే మీరు కారులో కూర్చుంటారా, నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా కారులో ఉంటాడు గగన్. భూమి ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడ పానీపూరి బండి దగ్గర నలుగురు అబ్బాయిలు భూమి వంక అదో రకంగా చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే కారులో నుంచి దిగొచ్చి, ఆగు భూమి నువ్వు వెళ్ళి కారులో కూర్చో అని చెప్పేసి అంటాడు. ఏం సార్ ఏమైంది అనగానే, నీకు పానీపూరి కదా కావాలి, నేను తీసుకొస్తాను అని చెప్పి ఇంకా పానీపూరి బండి దగ్గరికి గగన్ వస్తాడు.
అమ్మాయి మాత్రం సూపర్ ఉంది కదా అని చెప్పేసి అంటాడు అందులో ఒక అబ్బాయి. నిజమేరా, చూడటానికి చాలామంది పాష్ లుక్లో కనిపిస్తారు, కానీ ఈ అమ్మాయి న్యాచురల్గా చూడటానికి ఒకేసారి మనకి నచ్చే విధంగా ఉంది అని చెప్పాను. కానీ చూడండి ఫ్రెండ్స్, మీరెవరో నాకు తెలీదు, ఆ అమ్మాయిని ఏమీ అనకండి, ఆ అమ్మాయి నాకు కాబోయే భార్య అనగానే చాలా మంచి టేస్ట్ బ్రో, అదిరిపోయింది, సూపర్ ఉన్నారు బ్రో, నిజంగా లక్కీ ఛాన్స్ బ్రో అని చెప్పేసి అంటారు. Thank you very much అని చెప్పి ఇంకా పానీపూరి తీసుకుని వెళ్ళి భూమికి ఇస్తాడు. భూమి, ఏంటి సార్ వాళ్ళతో ఏదో మాట్లాడుతున్నట్టున్నారు అనగానే, అవును భూమి, మనిద్దరికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నారు. ఎందుకు సార్? అదే మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పేసి అనగానే, నాకెందుకో భయంగా ఉంది గగన్ గారు అని చెప్పి అంటుంది. ఎందుకు భయం ఎందుకు అని చెప్పేసి అంటాడు. అంటే ఇప్పుడు ఇదంతా కూడా మీరు నేను అత్తయ్య మామయ్య అందరం ఈ పెళ్లి జరగాలని కోరుకుంటారు, కానీ అపూర్వకి ఈ పెళ్లి జరగటం అస్సలు ఇష్టం లేదు. తను చాలా ఘోరంగా ఆలోచిస్తూ ఉంటుంది. తను ఏదో రకంగా ఈ పెళ్ళి ఆగిపోవాలనే కోరుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో మళ్ళీ ఎలాంటిది చేస్తుందోనని కొంచెం కంగారుగా ఉంది అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, భూమి ఆకాశం ఏకమైపోయినా నిజంగా ఎవరు ఎలాంటి వాళ్ళు వచ్చినా ఈ పెళ్ళి ఆపినా ఆగదు. ఒక్కసారి గగన్ నిర్ణయం తీసుకున్నాడు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, నువ్వేం బెంగపడకు అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉంది అని చెప్పేసి అంటుంది. సరే పానీపూరి తిన్నావు కదా, సరే పద వెళ్దాం అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి మళ్ళా కార్లో కూర్చుని మళ్ళీ ఇంటి వరకు అలా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అప్పటిదాకా అలాగే ఎదురు చూస్తూ ఉంటుంది అపూర్వ. వీళ్ళు ఎంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి గగన్ వెళ్ళిపోతాడు. ఇంక ఇంట్లోకి రాగానే భూమితో ఎదురుపడి అపూర్వ అంటుంది, చూడు భూమి, నువ్వు గగన్తో పెళ్ళి సిద్ధపడిపోయావా? మీ నాన్నని అంత ఇదిగా చంపాలని ప్రయత్నించిన గగన్తో పెళ్ళికి సిద్ధపడ్డావు అంటే నీకు మీ నాన్న మీద ఏం ప్రేమ ఉంది? చూడు అపూర్వ, ఎక్కువగా తక్కువగా మాట్లాడొద్దు. గగన్ గారు మా నాన్న చంపాలనుకోవటం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. నీకు ఇంకా తెలియకపోతే ఎలా భూమి?
ఆయన ప్రేమను గెలిపించుకోవటానికి కావాలని ఇదంతా నాటకం ఆడాడు. ఆ ఏసీపీ ఎంతోమందిని అనుమానాస్పదంగా చూస్తోంది. కానీ చేసిందంతా గగన్ గాడే, మీ నాన్నని ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళి అని చెప్పేసి అంటుంది. చూడు అపూర్వ, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నావు చూడు, అది నీలాంటి వాళ్ళకి, నీ కూతురు లాంటి వాళ్ళకి అప్లై చేసుకోండి. గగన్ గారు ఎలాంటి వారో నాకు తెలీదా, కొత్తగా నువ్వు చెప్పాలా అని చెప్పేసి అంటుంది. ఆయన నా కారణంగా నాన్నని కూడా ప్రేమిస్తున్నారు, నాన్నని కూడా రక్షించాలని చూస్తున్నారు. ఒకవేళ అటొచ్చి ఇటొచ్చి నాన్న మీద శత్రుత్వం ఎవరికీ లేకపోయినా నీకు మాత్రం ఉంటుందని నేను చెప్పగలను. ఏంటి, నా బావని నన్నే అనుమానిస్తున్నావా? నేనే అలా చేస్తానంటావా? అవును, నువ్వే చేస్తావు, నీకే అవసరం ఉంది, ఎవ్వరికీ లేదు. అసలు ఎవరికి ఉంటుంది అపూర్వ? నాన్న ఈ ఊరందరికీ దేవుడిచ్చిన వరం లాంటివాడు, అందరికీ సహాయం చేశాడు, అందరి జీవితాల్లో ఆనందాన్ని చూశాడు, అందరూ నాన్నని దేవుళ్లాగా కొలుచుకుంటారు. కానీ ఈరోజు నాన్నని చంపాలని ప్రయత్నిస్తున్నారు అంటే ఆ అవసరం ఎవరికి ఉంటుంది? ఒకే ఒక్క నీకు నక్షత్రకి తప్ప ఎవరికీ ఉండదు. ఏంటి నక్షత్రనా? అంటే ఏంటి నీ ఉద్దేశం? నా కూతురు మీదే నింద వేస్తున్నావా? అవును, నింద వేస్తాను అపూర్వ, నువ్వు చేసే అరాచకాలు మామూలుగా లేవు. సీసీ ఫుటేజీ గెస్ట్ హౌస్ది నీ అండర్ కంట్రోల్లో పెట్టుకుని మొత్తం కాపీ అంతా ఇవ్వకుండా నువ్వు సగం ఇచ్చినప్పుడే నువ్వేంటో, నీ వెనకాల ఉన్న కుట్రేంటో నాకు అర్థమే. ఎందుకంటే నాన్నకి నేను కూతుర్నని తెలిసిపోయింది కాబట్టి ఈ యావదాస్తికి వారసురాలు నేనేనని చెప్పి నాన్న మనసులో కూడా ఉంది కాబట్టి శరత్చంద్ర గారిని నేను కూతురుగా తెలియకముందే లేపేద్దాం అనుకున్నారు కదా. ఇదంతా కోపమంతా సాధించడానికి నక్షత్ర కావాలని నాన్నని మట్టు పెట్టాలి అనుకుంది కదా. నక్షత్రని కాపాడాలని నువ్వు చూస్తున్నావని నాకు అర్థమైంది. అమ్మని, దీనికి ఇంత తెలివితేటలు ఎక్కడి నుంచి ఉన్నాయి? నా కూతురు పరమ వేస్ట్ది, అసలు నేనేం చేస్తున్నా దానికి అవసరం లేకుండా పోతుంది. కానీ ఇది ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తుంది. నక్షత్ర చేసిన దానికి కూడా ఇది ఇంత ఇదిగా ఇలా తెలుసుకుంది అని చెప్పేసి ఇంక ఏం మాట్లాడకుండా ఒక్కసారిగా కుప్పకూలుతుంది అపూర్వ. భూమి ఇంక లోపలికి వెళ్ళిపోతుంది. వెంటనే శోభాచంద్ర దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీ కారణంగానే ఈ రోజున నాకు ఒక జన్మ వచ్చింది. ఆ జన్మని ఇచ్చిన నువ్వు, కాపాడిన గగన్ గారు ఈరోజు ఇంకొకసారి నా పరువును కాపాడి నిలబెట్టుకున్నారు. నిజంగా నాన్న కూడా స్పృహలో ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది. మా పెళ్ళి నాన్న చేతుల మీద జరగాలని ఎంతో కోరుకున్నాను. ఇప్పుడు కూడా నాన్నకి స్పృహ వస్తే నా పెళ్లి పీటల మీద ఆయనతో చేయించుకోవాలని ఉందమ్మా. నువ్వు లేకపోయినా నాన్నైనా ఉన్నారు కాబట్టి నాన్నతో చేపించుకోవాలని ఉందమ్మా అని చెప్పేసి ఇంకా ఫోటో దగ్గరికి వెళ్ళి బాధపడుతుంది. ఇంకా మరి శోభాచంద్ర ఆత్మ చాలా సంతోషిస్తుంది. భూమి సంతోషంగా ఉంది. తను మనసుకు నచ్చిన అబ్బాయితో పెళ్లి కోరుకుంటోంది. నా కూతురు జీవితం 10 కాలాల పాటు చల్లగా వర్ధిల్లాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఆత్మ. ఇంకా ఆత్మ కూడా చాలా సంతోషం వేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వ అర్ధరాత్రి వేళ ఇంట్లో పడుకునేసరికి తన కుట్ర కుతంత్రం భూమి విషయంలో మరి పెళ్లి జరగకుండా ఉండడం కోసం చాలా పెద్ద ప్రయత్నమే చేస్తున్న అపూర్వకి ఇంకా అవకాశం ఇవ్వకూడదు, దీన్ని బతకనివ్వకూడదు. నా కూతురిని అల్లకల్లోలం చేస్తోంది. నా కూతురు జీవితంలో పెళ్ళి అనే ఒక మధురమైన ఘట్టం వచ్చే సమయంలో ఈ అపూర్వ జరగకుండా కుట్ర పన్నుతోంది అని చెప్పి ఆత్మ ఒక్కసారిగా బయటకి వస్తుంది. రావడంతోనే అపూర్వ ఇంకా గొంతు మీద కూర్చుని ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. కాపాడండి కాపాడండి అని చెప్పేసి అంటుంది అపూర్వ. కానీ అక్కడ అర్ధరాత్రి వేళ ఎవరూ ఉండరు, కాపాడే వాళ్ళు కూడా ఉండరు. తన మాట తనకే వినపడదు. అందుకని ఇంకా ఏంటి ఒక్కటే విర్రవీగిపోతున్నావు? ఇటు బావని నీ కంట్రోల్లో పెట్టుకుని బావని జీవచ్ఛవంలా చేసావు. నా కూతురు ఎన్నో ఆశలు పెట్టుకుని ప్రేమించిన మనిషితో పెళ్లి చేసుకుంటానంటే చెడగొట్టాలని చూస్తున్నావు. చూడపూర్వ, నిన్ను బతకనివ్వను. నువ్వు కూడా భూమికి గగన్కి పెళ్లి చేయడంలో సహాయపడితే నిన్ను ప్రాణాలతో బ్రతికిస్తాను. లేదంటే ఇప్పుడే ఇక్కడే రక్తం కక్కి చచ్చేలాగా చేస్తాను అని చెప్పేసి గొంతు నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా అక్క నువ్వా, అక్క వదులక్క వదులక్క, ఎవరే నీకు అక్క? నువ్వు మానవత్వంతో బతకలేదు, డబ్బు అహంకారంతో డబ్బు మీద మమకారంతో బతుకుతున్నావు. నీకు నేనక్కనేంటి? అసలు నీ కూతురుకు వచ్చేసరికి నీకు ఎంతో ప్రేమ పుట్టుకొస్తుంది. అదే నా కూతురు అనేసరికి దాన్ని హీనంగా చూస్తున్నావు. నీకెవరిచ్చారు ఈ ధైర్యం? చావే చావు అని చెప్పి గొంతు పట్టుకుని నులిమేస్తూ ఉంటుంది. అక్క ప్లీజ్ అక్క, నా కూతురు పెళ్లి చేసుకోవాలక్క, దయచేసి నన్ను వదిలే అక్క అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. వదలను, వదిలే ప్రసక్తే లేదు. నీకు చావేంటో చూపించాలి, భయమేంటో చూపించాలి. నా కూతుర్ని ఎన్ని రకాలుగా హింసిస్తున్నావు, నా బావని ఎన్ని రకాలుగా హింసిస్తున్నావు. నిన్ను ఇలాగే వదిలేస్తే రేపటి రోజున నా కూతురికే ప్రమాదం, చావు అని చెప్పేసి ఇంకా నులిమేస్తూ ఉంటే భయపడిపోయి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుంటుంది ఇంకా అపూర్వ. అక్క దండం పెడతానక్క, ఒక్క అవకాశం ఇవ్వక్క, భూమి పెళ్ళి నేనే చేస్తాను, భూమి పెళ్ళికి ఎటువంటి ఆటంకం తీసుకురాను, గగన్తోనే జరిపిస్తాను అని చెప్పి అన్నాక ఒక్కసారి ఆ మాట అన్న తర్వాత మళ్ళా తప్పు చేశావో నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాను అని చెప్పేసి ఇంకా వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అపూర్వకి ఒళ్ళు గగురు పొడుస్తుంది. వెళ్ళి ఇంకా మంచినీళ్ళు తాగి కాసేపు రిలాక్స్ అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మో, ఈ భూమికి మనుషులతో పాటు ఆత్మలు కూడా తోడుగా ఉన్నాయన్నమాట. నిజంగా శోభచంద్ర అక్క ఇంతిదిగా భూమిని కాపాడుతుందని కల్లో కూడా అనుకోలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా తెల్లవారుతుంది. ఇంకా ఫ్రెష్గా అందరూ హాల్లో కూర్చొని ఉండగా మరి అక్కడే ఉన్న శోభాచంద్ర ఫోటోని చూడాలంటే హడలెత్తిపోతుంది. ఇంకా ఫోటోని తీసేసి లోపల దాచేయాలని చెప్పి చూస్తూ ఉంటుంది అపూర్వ. వెంటనే భూమి, ఏంటి ఫోటో తీస్తున్నారేంటి అని చెప్పి అంటుంది. అంటే ఈ హాల్లో ఎందుకు భూమి ఇంత పెద్ద ఫోటో అని చెప్పేసి అంటుంది. చూడండి, ఇంత పెద్ద ఫోటో ఉండాలి, అంత పెద్ద ఫోటో ఉండాలని మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నాన్న పెట్టుకున్నారు, అమ్మ పక్కనే ఉన్నట్టుంటుంది. మర్యాదగా ఫోటోని అక్కడ పెట్టండి, పెట్టకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అనగానే ఇంకా అక్కడే పెట్టేస్తుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా పంతులు గారు స్పీడ్ స్పీడ్గా వచ్చి కూర్చుంటారు. ఏంటి పంతులు గారు, నిన్న నేను భూమి జాతకాన్ని కూడా మీకు వాట్సాప్ చేశాను, చూసారా అమ్మాయి జాతకం? అమ్మా, అమ్మాయి జాతకం అద్భుతం, అసలు ఇది లేదు అనడానికి లేదు. భూమికి గగన్కి ఎన్ని గణాలు, ఎంత ఇదిగా ఒక పెళ్ళిళ్ళు పొంతన జాతకంలో చూసేటప్పుడు 24 గణాలు రావాలి, వీళ్ళకి 24కి 24 వచ్చేసాయమ్మా. గగన్కి కొంచెం కోపమైనా భూమి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరి మధ్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. నిజంగా పార్వతీ పరమేశ్వరుల జాతకం లాగానే ఉంది భూమి గగన్ల జాతకం, అద్భుతంగా ఉందమ్మా అని చెప్పేసి అనగానే చాలా సంతోషపడిపోతుంది శారద. అయితే భూమికి గగన్కి ఎటువంటి ఆటంకాలు లేవు కదా పంతులు గారు? ఆటంకమా? అలా అసలు లేనే లేదమ్మా, అసలు ఇంత అద్భుతమైన జాతకాన్ని ఎక్కడా చూడలేదు. నిజంగా భూమి గగన్ని బాగా చూసుకుంటుంది, వీళ్ళిద్దరి జీవితం సాఫీగా జరుగుతుందమ్మా. కానీ వీళ్ళిద్దరి జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు సృష్టించడానికి కొన్ని గుంతకాడ నక్కల్లాగా కొన్ని ఉన్నాయి, అవి తొలగించుకోవాలమ్మా అని చెప్పి అనగానే, తెలుసు పంతులు గారు, మీరు చెప్పినా చెప్పకపోయినా ఆ ఇంట్లోనే భూమికి శత్రువులు ఉన్నారు కాబట్టి ఎలాగూ పెళ్ళై మా ఇంటికి వచ్చేస్తే ఇంకా తన జీవితం బాగుంటుంది కదా పంతులు గారు అంటే, నిజమేనమ్మా, అత్తవారింటి దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి భూమి జాతకం స్టార్ మారిపోతుంది అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పూర్ణి బయటకు వచ్చి, ఏంటమ్మా భూమి జాతకం అంత అద్భుతంగా ఉందని చెప్పి చెప్తున్నారు అని చెప్పి అనగానే, అవునే పూర్ణి, భూమి జాతకం చాలా బాగుందంట అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే గగన్ వస్తాడు. ఇంకా రావడంతోనే, అరే గగన్, భూమిది నీది చాలా కలిసాయంట్రా అని చెప్పేసి అంటుంది.
ఇంకా ఇదిలా ఉండగా మరి భూమికి ఇంటికి వెళ్ళిన తర్వాత శారద చెప్పిన విషయాలన్నీ మైండ్లో పెట్టుకుని గగన్ వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. భూమి, చెప్పండి తలతిక్క గారు అనగానే, ఏంటి భూమి ఇంకా నువ్వు నన్ను అలాగే పిలుస్తావా, శ్రీవారు అని పిలవాలి అని చెప్పేసి అంటాడు. ఏంటి మిమ్మల్నా, ఎప్పటి నుంచి అని చెప్పి అంటుంది. ఎప్పటి నుంచి ఏంటి, నీ మెడలో తాళి కట్టిన తర్వాత నుంచి నేను తలతిక్కను కాదు, గగన్ని కాదు, ఏమండో శ్రీవారు అని పిలవాలి, అర్థమైందా అని చెప్పి అంటాడు. చిత్తం ప్రభు, మీరు ఎలా చెప్తే అలానే కదా, అయినా మీరు నాకు శ్రీవారే కదా అని చెప్పి అంటుంది. అలారా దారిలోకి అని చెప్పేసి అంటాడు గగన్. ఇంతకీ పెళ్లి చేసుకుంటానని చెప్పారు, ఎక్కడ చేసుకుంటారు అని చెప్పేసి అడుగుతుంది. చెప్పేది వింటావా కాస్త, నన్ను మాట్లాడనిస్తావా అని చెప్పి అంటాడు. చెప్పండి చెప్పండి. పొద్దుట అమ్మ పంతులు గారిని పిలిపించిందంట, మన ఇద్దరి జాతకాలు బాగా కలిశాయంట, నిన్ను చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉన్న జాతకం ఇంకా ఇంకా మారిపోతుందంట. అంటే ఏంటి, ముఖ్యమంత్రి అయిపోతారా, ప్రధానమంత్రి అవుతారా? చూడు భూమి, వెటకారాలు మానుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా మరింకెందుకు ఆలస్యం, మరి ఏం చేయమంటారు చెప్పండి అనగానే, జాగ్రత్తగా ఉండు భూమి, ఎందుకు చేశానంటే మన ఇద్దరికీ పెళ్ళవుతుందని తెలుసుకున్న అపూర్వ ఇప్పటికే మళ్ళా మీడియాకి చెప్పింది. నేను మీడియాకి కూడా ఆన్సర్ చెప్పాను, కానీ నీవు హెల్త్ ప్రకారం నీ మీద ఎటువంటి అటాక్ జరగకుండా చూసుకోవాలి, అర్థమైంది కదా అని చెప్పేసి అంటాడు. నాకు ఎటువంటి భయం లేదు, మా వారు గగన్ నాకు అండగా ఉన్నారు, ఇంకా నాకెందుకు భయం అని చెప్పేసి అంటుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవద్దు అనగానే సరే అని చెప్పి గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటే వేళాపాళ లేకుండా తెగ కబుర్లు చెప్పేసుకుంటున్నారు, అసలు కొంచెం కూడా జ్ఞానం ఉందా నీకు అని చెప్పేసి అడుగుతుంది అపూర్వ. అవును, నాకు కాబోయే భర్తతో నేను మాట్లాడితే నీకేంటి కుళ్ళు అని చెప్పి అడుగుతుంది భూమి. ఏంటి అప్పుడే పెళ్ళైపోతుందని సంబరం చంకలు గుద్దుకుంటున్నావా? నువ్వు పెళ్లి పీటలెక్కే లోపల నీ ప్రాణాలు గాల్లో పోతాయి, అది దృష్టిలో పెట్టుకో. ఎవరితో నువ్వు తలపడుతున్నావో గుర్తుందా, ఈ అపూర్వతో అని చెప్పేసి అంటుంది. అపూర్వకి నాలుగు కొమ్ములు రాలేదు, ఇంకా నేను తలుచుకుంటే నీకు కూడా ఏ కాఫీలోనూ ఏ అన్నంలోనూ కలిపేసి పైకి పంపించేయచ్చు. కానీ నేను అలాంటి పనులు చేయను. కానీ నువ్వు ఇలాంటివి చేస్తానన్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా నిన్ను ఫాలో అవుతాను అపూర్వ అని చెప్పేసి అంటుంది. చూద్దాం ఎవరి ప్రాణాలు ఎవరు తీస్తారు అని చెప్పేసి అంటుంది. నేను చూస్తాను అని చెప్పేసి అంటుంది భూమి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.